Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఇంకో టేస్టీ అండ్ వెజ్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. paneer curry చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఒకసారి ప్రాసెస్ అయితే చూసేయండి. ఫస్ట్ అయితే నేను ఒక ప్యాన్ తీసుకున్నాను. ప్యాన్ తీసుకొని బటర్ వేసుకుంటున్నాను. బటర్ వేసుకొని చేసుకుంటే కర్రీ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా బటర్ వేసుకొని ట్రై చేయండి, కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా బటర్ అయితే మెల్ట్ అయిపోవాలండి. మొత్తం మెల్ట్ అయిన తర్వాత కొంచెం సాల్టును పసుపు యాడ్ చేసుకొని ఒకసారి ఇలా మెల్ట్ అయ్యే వరకు కరిగించుకోవాలి. ఇలా బాగా కరిగిపోయిన తర్వాత ఇలా paneer ముక్కల్ని నేను క్యూబ్స్గా కట్ చేసుకున్నానండి, చిన్న చిన్న క్యూబ్స్గా. ఇప్పుడు వాటిని ఆ క్యూబ్స్ని బ్రౌన్ కలర్ వచ్చే వరకు కొంచెం వేయించుకుందాం. ఇలా వేయించుకుంటే ఫ్లేవర్స్ అన్నీ బాగా పడతాయి ఆ paneer ముక్కలకి. నేను ఇలా హాట్ వాటర్ తీసుకున్నాను. ఆ హాట్ వాటర్లో ఈ paneer పీస్ని ట్రాన్స్ఫర్ చేస్తున్నాను చూడండి. ఇలా వేయడం వల్ల ఆ కర్రీకి ఉప్పు, కారం, మసాలా అవన్నీ బాగా పడతాయండి ఆ paneer ముక్కలకి. ఇలా హాట్ వాటర్లో వేసుకోండి. నేను ఇలా ఒక హాఫ్ కిలో తీసుకున్నాను. అలా రెండో రౌండ్ కూడా అలా ముక్కలను వేయించుకొని హాట్ వాటర్లో వేయించేసుకుంటున్నాను. ఇప్పుడు కర్రీ అయితే చేసేసుకుందాం. ఇప్పుడు ఇంకొంచెం బటర్ యాడ్ చేసుకుందాం కర్రీకి. ఇలా నేను హోల్ స్పైసెస్ అన్నీ యాడ్ చేస్తున్నానండి. ఫెనల్ సీడ్స్, బిర్యానీ ఆకు, ఇలాచి, బ్లాక్ కడమ, అలాగే క్లవ్స్, తర్వాత సినమన్ స్టిక్, తర్వాత ఆనియన్స్ యాడ్ చేస్తున్నాను. ఆనియన్స్ యాడ్ చేసి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం కస్తూరి మేతి కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని పచ్చివాసన పోయే వరకు ఇలా వేయించుకుందాం. ఇప్పుడు కొన్ని టమాటా ముక్కలను కూడా యాడ్ చేసుకొని అవి కూడా బాగా మగ్గే వరకు వేయించుకోవాలండి. కొంచెం టమాటా ముక్కలు మెత్తబడాలి. ఇప్పుడు కొంచెం గసగసాలు కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ తర్వాత కొంచెం జీడిపప్పు ముక్కలు కూడా వేసుకొని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని పేస్ట్ చేసేసుకుందామండి చల్లారిన తర్వాత. ఇప్పుడు కర్రీ కోసం అయితే ఇప్పుడు నేను 2 స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఆయిల్ యాడ్ చేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత షాజీరా, కరివేపాకు, మిర్చి, ఆనియన్ ముక్కలు యాడ్ చేసుకుంటున్నానండి. ఆనియన్ అందులో వేసాం కదా కొంచెం, ఇందులో ఓన్లీ ఒక చిన్న ఆనియన్ అయితే యాడ్ చేసుకున్నాను.
ఇప్పుడు ఆనియన్స్ బాగా మగ్గే వరకు వేయించుకుందాం. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి, మరి పచ్చి పచ్చిగా కాకుండా. ఇలా కొంచెం సాల్టును పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ యాడ్ చేస్తే తొందరగా మగ్గిపోతాయి ఆనియన్ ముక్కలు. ఇప్పుడు ఇలా ఆనియన్ ముక్కలు మగ్గిన తర్వాత ఒక 2 స్పూన్స్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకొని అది కూడా పచ్చివాసన పోయే వరకు ఆయిల్లోనే వేయించుకుంటున్నాను. అది కూడా వేగిపోయిన తర్వాత ఇప్పుడు 2 స్పూన్స్ వరకు నేను పెరుగు తీసుకొని దాన్ని కూడా మిక్స్ చేసేసుకుంటున్నానండి బాగా. ఇప్పుడు మసాలా పేస్ట్ యాడ్ చేసుకొని ఆ మసాలా పేస్ట్ కూడా వేయించుకుంటున్నాను. ఆల్రెడీ మసాలా పేస్ట్ ఆయిల్లో వేయించాం కాబట్టి ఎక్కువ టైం పట్టదు. ఇలా వేయించేసుకుంటున్నాను. ఆయిల్ కూడా త్వరగానే ఫ్లోట్ అయిపోతుంది. చూసారు, ఇలా ఆయిల్ అంతా ఫ్లోట్ అయిన తర్వాత ఇప్పుడు 2 స్పూన్స్ వరకు కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను నేను. కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. నాకైతే ఈ ఫ్లేవర్ అయితే సరిపోతుంది. కారం కూడా యాడ్ చేసుకున్న తర్వాత మసాలాకు పట్టే వరకు ఇలా కారాన్ని కూడా మిక్స్ చేసేసుకుందాం. తర్వాత ఇప్పుడు ఆ paneer ముక్కల్ని హాట్ వాటర్లో వేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని ఒక 10 నిమిషాల పాటు కుక్ చేసుకుందామండి మూత పెట్టుకొని. ఒక 10 మినిట్స్ తర్వాత ఇలా గ్రేవీ అయితే దగ్గర పడుతుంది కదా, అప్పుడు ఈ స్టేజ్లోనే మనం మసాలా పొడులు యాడ్ చేసుకుందాం. ధనియా పొడి, జీరా పొడి, తర్వాత గరం మసాలా కూడా యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర, పుదీనా ఆకులు కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి ఆ ఫ్లేవర్స్ కూడా కర్రీకి పట్టే వరకు కొంచెం మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుందాం. ఇప్పుడు రెడీ అయిపోయింది కదా, బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని సర్వ్ చేసేసుకుందాం. అంతే, ఎంతో టేస్టీగా ఉండే paneer masala curry రెడీ అయిపోయింది. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.